డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం కె.గంగవరం జిల్లా పరిషత్ హైస్కూల్లో గ్రౌండ్లో ఫిల్ ఆధ్వర్యంలో మెగా ఫ్రీ మెడికల్ క్యాంపును రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అత్యధిక సాంకేతిక పరిజ్ఞానంతో రెండు రోజుల మెడికల్ క్యాంపు నిర్వహించి రోగులకు పద్దెనిమిది రకాల పరీక్షలు ఉచితంగా నిర్వహించి మెడికల్ కిట్ను, మందులను ఉచితంగా అందజేస్తున్న ఫీల్ ఎండీ అఖిల్ మల్హోత్రా బృందాన్ని మంత్రి వాసంశెట్టి సుభాష్ అభినందించారు. ముఖ్యంగా మహిళలు రక్తహీనత ఎక్కువగా ఉంటున్న నేపథ్యంలో వారికి అవసరమైనటువంటి పరీక్షలు నిర్వహించి మందులు ఇవ్వడమే కాకుండా న్యూట్రిషన్ ఫుడ్ సరఫరా చేస్తున్న మెడికల్ క్యాంపు బృందాన్ని మంత్రి అభినందించారు. ఈ శిబిరంలో సుమారు ఐదు వందల మంది రోగులకు వివిధ రకాల పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ శిబిరంలో ట్రీ ట్రీ ఆసుపత్రి వైద్యులు వైద్య సేవలు అందించారు. ఈ కార్యక్రమంలో field M D Akhil Malhotra, C O O Pradeep Chauhan, head K Diwakar, A P head Satya Srinivas, senior G M K ప్రసాద్తో పాటుగా ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
ఇటువంటి ఓపీ, ఇటువంటి ఇటువంటి ఓపీ, ఇటువంటి డాక్టర్లతో మనం చేయించాలి అంటే ఇటువంటి ఓపీ ఇటువంటి చేయాలి అంటే
ఇవాళ లోగోలు తీయండి లోపు.
అందజేస్తూ మరి ఓకే సార్, ఒక పిల్ నుంచి మధురమైన జ్ఞాపికను శ్రీ వాసంశెట్టి సుభాష్ గారికి మంత్రివర్యులకు అందిస్తూ ఉన్నారు. అదేవిధంగా గౌరవ వాసంశెట్టి సత్యం ఫౌండేషన్, అదేవిధంగా శ్రీ
సార్ సార్ సార్
సార్ చెప్పారు, సార్ మా.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు గంగవరం మండలంలో గంగవరం గ్రామంలో medical camp P I L pipe line infrastructure limited వారు సుమారు పద్దెనిమిది టెస్టులు చేస్తూ మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఏదైతే బ్లడ్ టెస్టులు ఉన్నాయో అలాగే బ్లడ్ టెస్టులతో పాటు బ్లడ్ బ్లడ్ టెస్టులతో పాటు ఎక్స్రే, ఈసీజీ, అలాగే ఫిజియోథెరపీ ఇవన్నీ కూడా ప్రతిదీ చేసుకుంటూ, అలాగే గైనిక్ అనేది కూడా ఆడవాళ్ళకి ముఖ్యం కాబట్టి అది కూడా నిర్వహిస్తూ, అలాగే ముఖ్యంగా ఆడపిల్లలకి చిన్న వయసులో ఉన్న ఆడపిల్లలకి హెచ్పి అనేది రక్తహీనత అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి అది కూడా నిర్వహిస్తూ వాళ్ళకి న్యూట్రిషన్ ఇస్తూ రక్తం అదే వాళ్ళలో రక్తహీనత అధిగమించేందుకు న్యూట్రిషన్ ఇస్తూ ప్రతి పేషెంట్కి ఉచిత మందులు ఇస్తూ అదేవిధంగా వాళ్ళకి ఫ్రీ కిట్ ఏదైతే మెడికల్ కిట్ ఉందో వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంది.
ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు ధన్యవాదములు. పైప్ లైన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వారి.
మరి టెక్నాలజీ హై టెక్నాలజీని తీసుకుని వచ్చి ఇక్కడ ఈసీజీ కూడా డైరెక్ట్గా క్లౌడ్కి వెళ్ళి కార్డియాలజీ రిపోర్టు ఇవ్వటం, వాళ్ళు మొబైల్కి రావటం కూడా జరుగుతూ ఉంది. సుమారు ఇద్దరు రెడ్ జోన్లో ఉండటం జరిగింది. వాళ్ళకి కూడా సరైన హాస్పిటల్ ఈకో చేయించి వాళ్ళు వైద్య సదుపాయాలని చూడటం జరుగుతుంది. అలాగే మహిళలు ఎక్కువ శాతంలో ఇక్కడ పాల్గొనడం జరిగింది. ఈ యొక్క మెడికల్ క్యాంప్ రేపు రేపు కూడా నిర్వహిస్తారు కాబట్టి ఈ అధిక సంఖ్యలో దీన్ని వినియోగించుకోవాల్సిన పరిస్థితి. సుమారు ఒక పేషెంట్ వస్తే ఐదు నుంచి ఆరు వేలు రూపాయలు బయట ఖర్చు అవుతుంది. దాన్ని ఉచితంగా, పూర్తిగా ఉచితంగా ఇస్తూ మెడికల్ ఏదైతే మెడికల్ మెడిసిన్ ఫ్రీగా ఇస్తూ, మెడికల్ కిట్ ఒకటి ఫ్రీగా ఇస్తూ న్యూట్రిషన్ కూడా ఇస్తూ ఉన్నారు. కాబట్టి దీన్ని గంగవరం ప్రజలు, అలాగే రామ రామచంద్రపురం నియోజక ప్రజలందరూ కూడా వినియోగించు వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ మరొకసారి పైప్ లైన్ ఇన్ఫ్రా ఇన్ఫ్రాస్ట్రక్చర్ limited వారి యాజమాన్యానికి, అశోక్ మల్హోత్రా గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ thank you.